ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఓం ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. విదేశాలలో ఉన్నటువంటి ఇంజనీర్స్కి చాలా మంచి గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులు కూడా సైన్స్ విద్య కోసమై ప్రయత్నము చేసేటువంటి వారికి ద్వితీయార్ధములో చక్కటి లాభాలు ఉన్నాయి. ద్వితీయార్ధము అంటే అమావాస్య తరువాత. కాబట్టి వివిధ రంగాలలో రాణించేటువంటి ప్రయత్నము చేసేటువంటి వారు వారి యొక్క ప్రయత్నాలని ముమ్మరపరుస్తారు. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి ప్రేమ ఇత్యాది వాటి మీద మమకారము పెరుగుతుంది. తొందరపాటుతో ఎవరిని పడితే వారిని ఇష్టపడి కుటుంబాన్ని అవమానపాలు పరచకండి. చాలా చక్కగా గుర్తుపెట్టుకోండి. కుటుంబము నిర్ణయించినటువంటి వ్యక్తిని వివాహము చేసుకుంటం ద్వారా మేషరాశి జాతకులు సత్సంతానం పొందగలుగుతారు. తొందరపాటుతో ఏ నిర్ణయాలని తీసుకోవద్దు. అలాగే విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్నటువంటి వారికి మొదటిలో కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ సైన్స్ రంగం వారికి ద్వితీయార్ధములో వారి యొక్క సంకల్పము బలపడుతుంది. మరింత దృఢమైనటువంటి ప్రయత్నాలను చేస్తారు. విదేశాలలో ఉన్నటువంటి ఇంజనీర్స్కి చక్కటి గుర్తింపు రావడమే కాకుండా ఆర్థికముగా కూడా లాభాన్ని పొందగలుగుతారు. నూతనముగా వివాహం చేసుకున్నటువంటి వారికి ద్వితీయార్ధములో సంతానపరమైనటువంటి లాభములు స్పష్టంగా గోచరిస్తున్నాయి. మంత్రము మీద అలాగే దైవము మీద గోవుల మీద అపారమైనటువంటి ప్రేమలని కలిగి ఉంటారు. గోసేవ చేయటానికి, అన్నదానము చేయటానికి ఇత్యాది సేవలను చేసే మార్గములో మేషరాశి వారు ఈ యొక్క ఏప్రిల్ మాసములో ముందుంటారు అనటంలో ఎటువంటి సందేహము లేదు. మిత్రుల దగ్గర కానీ, అలాగే బంధువుల దగ్గర కానీ, ఆప్తుల దగ్గర కానీ ఏ వస్తువులని కూడా అరువుగా తీసుకోవద్దు. అది డబ్బైనా, కారులైనా అలంకారానికి ఉపయుక్తమైనటువంటి వస్తువులనైనా తీసుకోవటం ద్వారా వాటిని మీ దగ్గర నుంచి వేరే వారు అపహరించడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా ఆ వస్తువు ఎదుట వ్యక్తికి ఇవ్వలేక అది పాడవటమో ఏదో ఒకటి జరిగినప్పుడు మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఇతరుల వస్తువులని తీసుకోవటం అనేటువంటిది మేషరాశి వారికి ఏమాత్రము శుభప్రదము కాదు. ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు కూడా మాసాంతము అంటే ద్వితీయార్ధము ముగిసేలోపు మీ యొక్క టార్గెట్లని ఇట్టే ముగిస్తారు. ఆనందముగా ఈ యొక్క మేషరాశి వారు ఏప్రిల్ నెలలో చక్కటి ఫలితాలని పొందుతూ ఆనందదాయకముగా ఉండుటకై తప్పనిసరిగా గణపతిని ఆరాధన చేయటం మంచిది. అలాగే మంచి ఆరోగ్యాన్ని పొందాలి, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల నుంచి విముక్తి కలగటానికి మేషరాశి జాతకులు ఈ యొక్క ఏప్రిల్ నెలలో గోవుకి పచ్చి గడ్డిని సమర్పణ చేయటం అనేటువంటిది లాభదాయకం. ఆరోగ్యం అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశము మేషరాశి వారికి. చిన్న సమస్య వచ్చినప్పటికీ అది చాలా పెద్ద సమస్యగా మీరు దాన్ని పరిగణలోకి తీసుకుని అనేక ఇబ్బందులని పడుతూ ఉంటారు. ఇలాంటి సమయంలోనే అత్యుత్సాహాన్ని ప్రదర్శించి అనేక మంది మీ చుట్టూ చేరి సలహాలను ఇస్తూ ఉంటారు. వైద్యులు చెప్పినటువంటి సలహాలను పాటించడమే మేషరాశి వారికి చాలా మంచిది. మంచి ఆరోగ్యము కలగాలి, వచ్చినటువంటి ధనము నిలకడగా ఉండాలి, కుటుంబము సంతోషముగా ఉండాలి అంటే పచ్చి గడ్డిని దేశీయ గోవుకి తినిపించడం అనేటువంటిది చాలా మంచి పని. గోసేవని చేయటం అనేటువంటిది ఎన్నో జన్మల యొక్క సంకల్పం ఉంటే తప్ప ఈ జన్మలో ఒక గోవుకి సంతృప్తిగా మనము తిండి పెట్టలేం. మన ఇంటికి వచ్చినటువంటి అతిథికి ఒకరోజు మనం పెట్టడమే కష్టం. అటువంటిది శ్రీ శుభంకరి సేవా సమితి నుంచి 50 దేశీయ నాటు ముసలి ఆవులని పోషించడం జరుగుతుంది. పచ్చిగడ్డిని సమర్పణ చెయ్యండి, గణపతిని ఆరాధన చెయ్యండి. మేషరాశి వారు అనేక దివ్యమైనటువంటి పుణ్యాలని పొందుతారు. బుద్ధి సక్రమంగా ఉంటుంది. అందరూ కూడా సత్ఫలితాలని పొందేటువంటి మార్గాన్ని ఆ గణపతి చూపిస్తాడు. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచిపడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది. నర్మదా చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది. తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది. ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము 12 సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే 1, 2024 నుంచి మే 12, 2024 వరకు 12 రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే 12 రోజులు, ఒక 2-3 రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే 12. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము 8:45 7:15 ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి 12 రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరుతున్న తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ 12 రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద 27 నక్షత్రాల కోసమని, 9 గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం.
ఇది ఎప్పటి నుంచి? మే 3వ తారీఖు నుంచి, 2024 మే 3 శుక్రవారం నుంచి 2024 మే 12 ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం. మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది. ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.